महिलाएं कृपया महिला स्नान का यात्री अपने सामान का स्वयं ध्यान रखें और
ఇది Kurukshetra సిటీలో బ్రహ్మ తపస్సు చేసి నిర్మించినటువంటి బ్రహ్మకుండు లేదా BrahmaSarovaram అని చెప్పేసి పిలుస్తున్నారు. తీర్థయాత్రికులు చాలా అధిక సంఖ్యలో వస్తున్నారు. ఈ రోజున అమావాస్య కాబట్టి ఎక్కువ మంది భక్తులు పిండ ప్రదానం చేయడానికి పరిసరాల నుంచి అనేక మంది భక్తులు విచ్చేస్తున్నారు. ఇది సుమారుగా 4 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ BrahmaSarovaram అనేది విస్తరించి ఉన్నది. ఇందులో పవిత్రమైనటువంటి పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు భక్తులందరూ కూడా. ఈ విధంగా ఈ బ్రహ్మ సరోవరానికి నాలుగు పక్కల కూడా ఈ విధంగా ఈ కారిడార్ అనేది నిర్మించి ఉన్నది. ఈ గదులు, అట్లాగే మహాభారతం యొక్క ఘట్టాలు ఈ చుట్టూ మొత్తం ఈ గోడ చుట్టూ మహాభారతం యొక్క ఘట్టాలు ఈ విధంగా ఏర్పాటు చేసి ఉన్నారు. చాలా పవిత్రమైనటువంటి పుణ్యతీర్థం, పుణ్యతీర్థ స్థలం.
महाभारत युद्ध दिखा गीता उपदेश को दर्शाते हुए विशाल कांस्य निर्मित श्री कृष्ण अर्जुन रथ 48 कोस Kurukshetra भूमि के
ఈ విధంగా పూర్తిగా మహాభారతం యొక్క ఘట్టాలన్నీ కూడా చుట్టూ నిర్మాణం చేసి ఉన్నారు.
अथवा द्रौपदी
ఆ మధ్యలో శివాలయం ఉంది.
शिल्प जिनके दर्शन प्रातः से सायंकाल
అలాగే ఈ సరోవరంలో మత్స్యాలు అంటే చేపలు ఎవరు పట్టరు.
सरोवर के क्षेत्र का विशालतम और
చాలా పెద్ద పెద్ద చేపలు ఇందులో ఉన్నాయి. వాటికి కూడా వచ్చినటువంటి భక్తులు ఆహారం వేస్తున్నారు.
भूमि की परिक्रमा
అలాగే ఆ చివర ద్రౌపది కుండ అని చెప్పేసి ఆ చెట్లల్లో కనిపించే దగ్గర ద్రౌపది కుండ ఉన్నది. ఎక్కడైతే దుశ్శాసనుడు యొక్క రక్తంతో భీముడు ఆమె కురులకు అద్దిన తర్వాత అక్కడే స్నానం చేసిందని చెప్తున్నారు. అలాగే
सरोवर के
దాన్ని ద్రౌపది కుండుగా వాళ్ళు చెప్తున్నారు. ఈ విధంగా అత్యంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రంలోకి
तीर्थ की महत्ता को देखते हुए आज सभी से अनुरोध है तीर्थ की महिमा और गरिमा को ध्यान में रखते हुए इसकी स्वच्छता।
రావడం జరిగింది. 5 రోజుల పాటు Kurukshetra లో ఉంటున్నాము. ఈ